గూడూరు తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి పాశం సునీల్ కుమార్ వాలంటరీ వ్యవస్థ గురించి చంద్రబాబు నాయుడుపై అసత్య ప్రచారం తప్పని ఖండించారు. ఖజానా నందు నిధులు లేకుండా సమస్య వచ్చిందని, కావాలని చంద్రబాబు నాయుడుపై వైసీపీ ప్రభుత్వం తప్పుడు ప్రచారం చేస్తుందని తెలియజేస్తూ ప్రచారంలో భాగంగా ప్రజల సమస్యలు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నానని, గూడూరు డ్రైనేజీ సమస్య, రోడ్ల సమస్య, ప్రజలు తెలియజేసిన సమస్యలన్నింటినీ కూడా అధికారంలోకి రాగానే పూర్తి చేస్తానన్నారు. సూపర్ సిక్స్ ప్రజల్లో మంచి ఆదరణ పొందుతుందని తెలియజేశారు. అమ్మఒడి పదిహేను వేలు ఇస్తానని పదమూడు వేలు ఇస్తున్న సంగతి అందరికీ తెలిసిందేనని, చంద్రబాబు నాయుడు అలా మాట తప్పరని, ఒక కుటుంబంలో ఎంతమంది ఆడపిల్లలుంటే అంతమందికి లబ్ధి చేకూరుతుందని తెలియజేశారు.
ఇంక నువ్వు డబ్బులు ఇచ్చేది ఏంది? నువ్వు ఆల్రెడీ డబ్బులు లేకుండా అబద్ధం చెప్పి ఏదో మభ్యపెట్టి తెలుగుదేశం పైన పైన ఆ యొక్క నెపాన్ని వేయాలని చెప్పి ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు అలాగే పెద్ద నాయకులు కూడా ఈ విధంగా అబద్ధాలు చెప్పడం నిజంగా అసహ్యమైన పరిస్థితి. రాజకీయం చేయాలా, మరి ఈ విధంగా నీచ రాజకీయాలు చేయకూడదని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ఇప్పుడు ఒకటి సార్.
కోడ్ ఉన్నప్పుడు మీరు వాలంటీర్ల ద్వారా ఎట్లా ప్రచారం చేస్తారు ఇంటింటికి చెప్పండి? మీ ఇష్టమా అంటే మీరేమనుకుంటారా? ఇప్పుడు దాకా చేశారు, మొత్తం స్మగ్లింగ్ చేశారు. ఉదాహరణకి గూడూరులో అయితే ఇసుక, సిలికా ప్లస్ క్వార్జ్ మొత్తం మిశ్రమ ప్రకారం దోచుకున్నారు. ఈ రోజు కూడా అట్లే పోతున్నాయి. క్వార్జ్ సంబంధించినటువంటి లారీలు పోతున్నాయి, ఇసుక సంబంధించినటువంటి లారీలు పోతున్నాయి, గ్రావెల్ సంబంధించినటువంటి లారీలు పోతున్నాయి. మీ ఉద్దేశం ఏంది? మీరు గతంలో ఏ విధంగా దోపిడీ పరిపాలన చేస్తారో ఆ విధంగానే మీకు దోపిడీ పరిపాలన చేస్తే మాత్రం ఎలక్షన్ కమిషన్ మంచిది. లేదు మీరు రాజకీయంగా వాళ్ళని వాలంటీర్లు వాడుకోవద్దా అని మీకు సలహా ఇస్తే మాత్రం వాలంటరీ వ్యవస్థ చెడ్డది, ఎన్నికల కమిషన్ చెడ్డది అని చెప్పి మీరు అంటున్నారు. మేము కూడా చేస్తున్నాం. ఈరోజు వాలంటీర్ కూడా చెప్తున్నాం, దండం పెట్టి చెప్తున్నాం అందరికి కూడా, బాబు మీరు ఆ ఉచ్చులో పడద్దు. మీరు వాలంటీర్ అనేవాళ్ళు ప్రజలకి ఆ యొక్క గవర్నమెంట్కి ఉన్నటువంటి మధ్య సారథులు మీరు, వారధులు మీరు. మీరు ఏదైనా గవర్నమెంట్ కార్యక్రమాలు వస్తే మీరు చేయండి, మేము కాదంటంలే. కానీ వన్ సైడ్ మీరు ప్రచారం చేయదని చెప్తాం, తెలియజేస్తున్నాం. ఈరోజు వాలంటీర్లు అంటే కొంతమంది పక్కాగా మేము రాజీనామా ఇచ్చేస్తున్నాం అని దాదాపు పన్నెండు వందల మంది వాలంటీర్లు ఇచ్చారని చెప్పి టీవీలో చూసా. ఇవ్వాల్సిన అవసరం లేదు. రేపు మేము గవర్నమెంట్ వస్తే వాళ్ళు ఎవరిని ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి అప్పుడు ఈ వాలంటీర్ని ఈ పింఛన్ విధానంలో నుంచి కొద్దిగా పక్కకు పెట్టి సచివాలయ ఉద్యోగస్తులను ఉపయోగించుకోమని. ఇది పొలిటికల్ పార్టీ, మేము పొలిటికల్ పార్టీగా మాకున్న స్టాండ్ మాకు ఉంటుంది కదా. అట్లా మీ ఇష్ట ప్రకారం వైఎస్ఆర్సీపీ చెప్పినట్టు అనుకున్నారు అంటే మేము వైఎస్ఆర్సీపీ నాయకుల దగ్గర మేము పనిచేసేవాళ్ళం కాదు కదా. కాబట్టి ఒక సిస్టమ్ ఉంది, ఆ సిస్టమ్ ప్రకారం పొమ్మని చెప్తున్నాం. మీకైతే ఏమీలే, అదుపులే, ఆజ్ఞలే, ఎలక్షన్ కమిషన్ లెక్కలే ఏమిలే. ఈరోజు మీ ఇష్ట ప్రకారం ప్రచారాలు చేస్తున్నారు, అంటే అంతా చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు. అంటే మిమ్మల్ని ఎవరు ఉల్లంఘించినా అడగకూడదు మీరు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ కొన్ని కొన్ని దగ్గర మీరు పెట్టిన అధికారులే ఉన్నారు, వాళ్ళు కూడా ఈరోజు కూడా అదే విధంగా ప్రవర్తిస్తున్నారు. అధికారులందరినీ కూడా మేము నోట్ చేసుకుంటాం ఖచ్చితంగా.
వాళ్ళని రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరు ఏ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టారో అది ఏ విధంగా ఉంటుందో అది కూడా మీరు చూద్దరు త్వరలో.
ఇప్పుడు మీరు టీడీపీ అధికారంలోకి
చేసేదానికి ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, చెప్పింది చేసే ప్రభుత్వం. ఖచ్చితంగా ఇప్పుడు ఐదు వేలని తో ఇంకొక ఐదు వేలు కలిపి వాళ్ళకి హానరోరియం గౌరవ వేతనం ఇచ్చేదానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది. మేమైతే ఎవరిని తీయము వాలంటీర్లని. మరీ మీరు పచ్చిగా మీకు రాజకీయం తలకెక్కేసి మీరు పిచ్చి పిచ్చిగా మీ ఇష్ట ప్రకారంగా ఉంటే మాత్రం అది తప్పదు.
అయితే ఇది మొత్తం చూసుకున్నా కూడా వాలంటీర్ వ్యవస్థ మాత్రం ఖచ్చితంగా టీడీపీ అధికారంలోకి వస్తే మాత్రం ఐదు వేలతో కలిపి మరో ఐదు వేలని కూడా పదివేలని గౌరవ వేతనం అందజేస్తామని, అలాగే చూసుకున్నా కూడా ఏకపక్షంగా రాజకీయాలు చేస్తే మాత్రం ఆ వాలంటీర్ మీద చర్యలు తీసుకోవడం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే అధికారుల మీద కూడా చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. అయితే ఖజానాలో మాత్రం డబ్బులు లేకుండానే కావాలని టీడీపీ మీద నెపం అందు నెపం వేస్తున్నారని వైసీపీ నేతల మీద కూడా ఆయన మండిపడుతున్నారు. ఇది ఇక్కడ తాజా సమాచారం. అయితే వీడియో జర్నలిస్ట్ ఆరిఫ్తో మల్లికార్జున్, జీ తెలుగు న్యూస్. పాశం సునీల్ అయితే ప్రచారంలో జోరుగా సాగిస్తున్నారు. అయితే కూడా ఆయన ప్రచారంలో కూడా ఆయనకి ప్రజలు ఏ విధంగా బ్రహ్మరథం పడుతున్నారు, అలాగే చూసుకున్నా కూడా ప్రజల సమస్యలు ఏ విధంగా ఆయన భరోసా ఇస్తూ రేపు గెలిస్తే ఏ హామీలు ఇస్తున్నారో ఆయన మాటలు అడిగి తెలుసుకొని చెప్పండి సార్. ఇప్పటిదాకా మీకు ప్రచారంలో ఏ
మా నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమం కలిపి దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి సంక్షేమం మేము ఇక్కడ చేశాం. మేము చేసిన ఐదు సంవత్సరాల ముందు చేసాం. ఈ రోజుకి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చి ఒక తట్టడి మట్టి కూడా ఎక్కడ కూడా గ్రామాల్లోకి వెళ్ళాం. గ్రామాలకు వెళ్తుంటే అయ్యా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి పనులు తప్ప వైఎస్ఆర్సీపీ నాయకులు ఒక్క పని చేయలేదా, మేము నమ్మి మోసపోయినామయ్యా, ఒకసారి అవకాశం తప్పు చేసామయ్యా, ఈసారి అయితే ప్రాణం పోయినా పని చేయమయ్యా అని చెప్పి అడుగుతున్నారు. అట్లాగే గ్రామాల్లో మా నాయకులు మా కార్యకర్తలు కసిగా ఉన్నాం, కసిగా ఉన్నారు. ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని గెలిపించాలా. మనకి ఏ విధంగా అవమానం జరిగిందో గ్రామాల్లో అవమానం మళ్ళీ మళ్ళీ జరగకుండా చూడాలని చెప్పి కసిగా మా కార్యకర్తలు వర్క్ చేస్తున్నారు. అలాగే ముఖ్యంగా పట్టణ ప్రాంతంలో అయితే గూడూరులో వాటర్ ప్రాబ్లం చాలా విపరీతంగా ఉంది. దాని అరిక ఐదు సంవత్సరాల్లో కూడా దిక్కు మొక్కు లేదు, అమ్మ అబ్బ లేదు ఆ మున్సిపాలిటీ. మేము తెలియజేస్తున్నాం, ఈసారి తెలుగుదేశం పార్టీ వస్తే ఖచ్చితంగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ గూడూరులో కట్టిస్తాం. ఎక్కడ కూడా మా గూడూరు ప్రజలకి నీటి ఎద్దడి లేకుండా చేస్తామని తెలియజేస్తున్నాం. అట్లాగే టిడ్కో ఇల్లు కట్టించాం. దాదాపు ఐదు వేల చిల్లర ఇల్లు చంద్రబాబు నాయుడు గారు మన నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు కట్టించాం. అక్కడ కూడా నీటి సదుపాయం లేదు. మేము శాంక్షన్ చేస్తే దాన్ని క్యాన్సిల్ చేశారు. మేము వచ్చిన వెంటనే ఖచ్చితంగా టిడ్కో ఇళ్ళకు కూడా వాటర్ సప్లై చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే గ్రామాల్లో లింక్ రోడ్లు చాలామంది అడుగుతున్నారు. ఆల్రెడీ గతంలో కూడా చాలా వేసాం. ఖచ్చితంగా ఏ ఏ గ్రామాలకి లింక్ రోడ్లు లేవో, ఏ ఎస్టీ కాలనీలకి, బీసీల కాలనీకి, ఎస్టీ కాలనీకి లింక్ రోడ్లు లేవో అవన్నీ కూడా ఖచ్చితంగా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లాగే ఈరోజు బీసీలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. యాభై సంవత్సరాలకే బాబు గారు పెన్షన్ని ఇచ్చేందుకు ఆయన అంగీకరించారు కాబట్టి అందరూ హర్షం వ్యక్తపరిస్తున్నారు. అలాగే పెన్షన్ కూడా నాలుగు వేలు పెంచాం, మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచాం. అసలు పెన్షన్ మీద పూర్తి రైట్ తెలుగుదేశం పార్టీకి. గతంలో అన్న నందమూరి తారక రామారావు గారు ముప్పై ఐదు రూపాయల పెన్షన్తో ప్రారంభించి తర్వాత రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసింది మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. మీరు మూడు వేలు చేస్తానని చెప్పి ఈ ఐదు సంవత్సరాలు సాగదీసి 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 నెల రెండు వందల యాభై రూపాయలు ఇస్తూ ఇప్పటికి మీరు మూడు వేలు ఇచ్చారు. మేము మళ్ళీ చెప్తున్నాం, ఒకేసారి ఇంకొక వెయ్యి పెస్తున్నాం.
నాలుగు వేల రూపాయలు అందరూ కూడా పెన్షన్ ఇచ్చే విధంగా మేము చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే సూపర్ సిక్స్ పథకాలు ఈరోజు గ్రామాల్లో ముఖ్యంగా ఆడవాళ్ళకి బ్రహ్మాండంగా ఇష్టపడుతున్నారు. అది ముఖ్యంగా ఏంటంటే సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండరు ఫ్రీ అని చెప్పి బాబు గారు చెప్పారు. మాది ఉమ్మడి కార్యాచరణ ఇది. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మూడు కలిసి ఈ యొక్క కార్యక్రమాలు పర్యటిస్తున్నాం. అట్లాగే బస్సు ఎక్కడెక్కడికైనా మహిళలకి ఛార్జీ లేకుండా ఎక్కడైనా దిగొచ్చు, ఎక్కచ్చు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలకి నెలకి పదిహేను వందల రూపాయలు, ఒక ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని పదిహేను వందల రూపాయలు పెన్షన్ ఇచ్చే విధంగా బాబు గారు ఏర్పాటు చేశారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే.